మీ లైఫ్లో మీరు ధమ్కి ఇచ్చిన ఇన్సిడెంట్స్ ఏమైనా చెప్తారా?
నేను దమ్కి ఇచ్చిన ఇన్సిడెంట్సా? నేను అసలు చాలా సెన్సిటివ్. నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ నేను. అరే భయం అవుతుందిరా.
సార్, మీరు తారక్ గారికి పెద్ద ఫ్యాన్ అని అందరికీ తెలుసు. ఆయన మీ వర్క్ ఏదైనా స్క్రీన్ ప్లే సెలెక్షన్లో కానీ ఆయన ఎక్కడైనా ఇన్స్పైర్ చేశారా? Did he inspire you in any way?
Tarak అన్ననా? Definitely I think starting from Aadi, ఇంకా సింహాద్రి నుండి నేను I was like madly following his work, and one of my favourite works is నాకు యమదొంగ ఇప్పటికి చాలా ఇష్టం అన్నట్టు. The energy it has. Yeah, జై ఎన్టీఆర్.
ఫలక్నామా దాస్ యూత్ని, మూవీ గోయర్స్ని ఒక ఊపు ఊపింది. సో యాక్టింగ్ కెరియర్లో స్టార్టింగ్లోనే డైరెక్షన్ సైడ్ వెళ్ళడానికి ఎనీ పర్టిక్యులర్ రీజన్?
ఇట్లనే మీరు థర్డ్ ప్రైజ్ ఇచ్చారు. నేను షార్ట్ ఫిల్మ్ తీస్తే మీ కాలేజ్ వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుందామని చెప్పి మళ్ళీ డైరెక్షన్ చేసి ఉండే. Basically nobody was giving me right opportunity. నేను ఫలక్నామా దాస్ చేద్దామని డిసైడ్ అయిన తర్వాత షూట్ ఇంకో 2 మంత్స్లో ఉంది అన్నప్పుడు తరుణ్ భాస్కర్ ఈ నగరానికి ఏమైందిలో సెలెక్ట్ చేసుకున్నాడు. సో అది షూటింగ్ అయిపోగానే ఇది షూటింగ్ అవ్వగొట్టేసిన. But I never had, I had no opportunity in my hand when I started Falaknuma Das. It's out of necessity అది. యా.
ఓకే, రాబోయే హిట్ 3 మూవీలో మీ క్యామియో ఎక్స్పెక్ట్ చేయవచ్చా?
రాబోయే
క్యామియో రోల్ హిట్ 3.
హిట్ 3లోనా? I think it's ఇంకా తెలీదు, అది చూడాలి.
ఓరి దేవుడా, అశోకవనంలో లాంటి కమర్షియల్ అండ్ ఎంటర్టైనింగ్ ఫిలిమ్స్ చేశారు. అలానే ఒక ఇంపాక్ట్ఫుల్ రోల్ ఇన్ ముఖ చిత్రంలో కూడా చేశారు as a lawyer. It was against, you're fighting against the marital rape and domestic abuse. Any particular reason that you chose that role?
Nothing. When Sandeep approached me, I felt like one should raise voice. మనకు వచ్చింది opportunity to speak about it. So I do not wanted to say no for it. I wanted to be part of like such cause.
మీరు టైం మెషిన్లో వెనక్కి వెళ్ళి అప్పటి విశ్వక్ సేన్ని కలిస్తే ఎలాంటి ఆ సజెషన్స్ are advice ఇస్తారు?
నేనా? I would have go back and do the same things again. I would have, అంటే మళ్ళీ సెకండ్ ఎక్స్పీరియన్స్ చేస్తా అదే ఫ్లోని, కానీ ఫ్లోని డిస్టర్బ్ చేయను. I have no regrets. ఏంటన్నా? పెట్రోల్కి వాటర్కి డిఫరెన్స్ అప్పుడు కూడా అదే చెప్తారా? అప్పుడు కూడా రసన పట్టుకునే పోతా.